హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకుంటున్నాం saptapadi serial ఎపిసోడ్ 55, అంటే నవంబర్ 24th Monday రోజు జరిగిన ఎపిసోడ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ICUలో నుంచి వస్తున్న డాక్టర్స్ని చూసి మయూక ఇంకా తన సిస్టర్స్, డాక్టర్ మా డాడీకి ఎలా ఉంది, బాగానే ఉంది కదా అని అడుగుతారు. లేదమ్మా, ఇంకా ఈశ్వర్ ప్రసాద్ కండిషన్ క్రిటికల్గానే ఉంది అని చెప్తారు. ఆ మాట చెప్పగానే అందరూ షాక్ అవుతారు. అయినా హార్ట్ అటాక్ సిమ్టమ్ కనిపించగానే వేసుకోమని టాబ్లెట్ ఇచ్చాను కదా, వేయలేరా టాబ్లెటు అని అడుగుతాడు డాక్టర్ హరి. వేశాడంట మామయ్య, మా మామయ్య ఆల్రెడీ ఆ టాబ్లెట్ వేశాడంట డాడీకి అని మయూక చెప్తుంది. వేసుంటే పరిస్థితి ఇంత తీవ్రంగా ఉండదే అని డాక్టర్ హరి అంటాడు. దాంతో మయూక వెంటనే, మామయ్య నువ్వు డాడీకి ఆ టాబ్లెట్ ఇవ్వలేవా అని అడుగుతుంది. డాక్టర్ హరి కూడా పుల్లయ్యని, నిజంగా నువ్వు ఆ టాబ్లెట్ వేశావా అని అడుగుతాడు. అయ్యో, పక్కనే ఉండి వేయకుండా ఎలా ఉంటాను, నాకు నా ప్రాణం కంటే మా బావగారి ప్రాణమే ఎక్కువ, నేను పక్కన ఉండగానే ఇలా జరిగిందని ఎంత బాధపడుతున్నానో ఆ దేవుడికే తెలుసు అంటూ డ్రామా చేస్తాడు పుల్లయ్య. దాంతో డాక్టర్ హరి పక్కనే ఉన్న ఇంకో డాక్టర్ని, డాక్టర్ టాబ్లెట్ పవర్ఫుల్గా పనిచేస్తుందంటారా అని అడుగుతాడు. అయ్యో, అవి చాలా పవర్ఫుల్ టాబ్లెట్స్, ఖచ్చితంగా పనిచేసే తీరాలి వేసి ఉంటే, మరి ఎందుకు ఇలా అయిందో నాకు అర్థం కావడం లేదు అంటాడు డాక్టర్. ఇప్పుడు ఎలా అన్నయ్య అని శోభ డాక్టర్ హరిని అడుగుతుంది. ప్రస్తుతానికి పవర్ఫుల్ ఇంజెక్షన్ ఇచ్చాం, దాని పనితీరు ఎలా ఉంటుందో చూడాలి, ఏదేమైనా రాబోయే గంట చాలా క్రూషియల్గా ఉంటుంది అని డాక్టర్ హరి అంటాడు. ఆ మాట చెప్పగానే శోభ తన కూతుళ్ళందరూ కలిసి ఏడుస్తారు. ఇదిలా ఉంటే కస్తూరి ఒంటరిగా కూర్చొని తన అన్నయ్య గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే లహరి కస్తూరి అత్తయ్య కస్తూరి దగ్గరకు వచ్చి, ఏంటమ్మా కంట్లో నలకపడిందా అని అడుగుతుంది. అవునమ్మా అని చెప్పగానే, మరి వెళ్ళి కడుక్కోవచ్చు కదా అని కస్తూరి అత్తయ్య అంటుంది. ఏంటి అని కస్తూరి అడుగుతుంది. అదే వెళ్ళి నీళ్లతో కడుక్కోవచ్చు కదా అని కస్తూరి అత్తయ్య అంటుంది. ఏం చేయాలో అమ్మకు తెలియదా నానమ్మ అని లహరి అంటుంది. ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను, అది సరే నువ్వెందుకు హాస్పిటల్కి వెళ్ళలేవు అని నానమ్మ లహరిని అడుగుతుంది. ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది కదా నానమ్మ, అమ్మకు తోడుగా ఉన్నాను అని చెప్తుంది. ఇక్కడెవరేం నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను అంటూ కస్తూరి తిరిగి లోపలికి వెళ్ళిపోతుంది.
ఇదిలా ఉంటే మైత్రి ఆనందరావుని తీసుకొని హాస్పిటల్కి చేరుకునేసరికి శోభ ఏడుస్తూ ఉంటుంది. శోభ కాళ్ళ దగ్గర కూర్చొని అత్తయ్య ఏడవకత్తయ్య అని మైత్రి ఓదారుస్తుంది. మైత్రి, మీ మామయ్య పరిస్థితి క్రిటికల్గా ఉందంటమ్మా, డాక్టర్స్ చెప్పారు అని ఏడుస్తూ ఉంటుంది. దాంతో మైత్రి కూడా ఏడుస్తుంది. ఇంతలోనే నేను ఒక్కసారి ఆయన్ని చూడాలి అని చెప్తుంది. అప్పుడే ఆనందరావు కూడా చెల్లెమ్మ బాధపడకు, బావగారికి ఏం కాదు అంటాడు. ఏమో అన్నయ్య, మనుషులు పగపట్టినట్టు ఆ దేవుడు కూడా ఆయన మీద పగపట్టినట్టున్నాడు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే డాక్టర్ హరి ICUలో నుంచి బయటకు వస్తాడు. అతన్ని చూసి మైత్రి, అంకుల్ అంకుల్ మామయ్యను ఒక్కసారి అత్తయ్య చూడాలనుకుంటుంది, ప్లీజ్ చూడనివ్వరా అని అడుగుతుంది. వాడి పరిస్థితి బాగలేదమ్మా, వాడిని ఇలాంటి టైంలో ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్తాడు డాక్టర్ హరి. ప్లీజ్ అంకుల్, మీరు అలా చెప్తే ఎలా, ఒక్కసారి మమ్మల్ని చూడనివ్వండి అని అడుగుతుంది. సరే, మీ బాధను నేను అర్థం చేసుకోగలను, పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి చూసిరండి అని చెప్తాడు. దాంతో అందరూ కలిసి ఈశ్వర్ ప్రసాద్ని చూడటానికి ICUలోకి వెళతారు. అప్పుడే ఈశ్వర్ ప్రసాద్కి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి మైత్రిని చూసి, అమ్మ మైత్రి, నన్ను క్షమించమ్మా, నా కూతురు చేసిన తప్పుకి నేను క్షమాపణలు చెప్తున్నాను అంటాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకులే మావయ్య అంటుంది మైత్రి. అది నీ గొప్పతనమమ్మా, తను నిన్ను అంతలా అల్లరి చేసినా తనను నువ్వు ఈజీగా క్షమించగలిగావు. నా కూతుర్ని అలా పెంచటం నా పొరపాటే. అక్షిత ఇంకా చిన్న పిల్ల, అల్లరి చిల్లరగా తిరిగే పిల్ల, తనకి జీవితం విలువ తెలీదు అని చెప్తాడు. ఆ తర్వాత మయూకాని చూసి, పొగరు నిప్పు రెండు ఒకటే, ఆరిపోయాక బూడిదే మిగులుతుంది, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోమ్మా అంటాడు. డాడ్ మీకేం కాదు డాడ్, మేమున్నాం డాడ్ అని మయూక అంటుంది. మళ్ళీ తన పెద్ద కూతురు అంజలిని చూడగానే అంజలి దగ్గరకు వస్తుంది. నీ పెళ్ళి అంటాడు. నాకు తెలుసు డాడ్, నా పెళ్ళి మీరే చేస్తారు, బాధపడకండి, మీకేం కాదు, మీరు తొందరగా కోలుకుంటారు అని అంటుంది. ఇక శోభాను చూసి, శోభ, నాకు నువ్వు జీవితాన్ని ఇచ్చావో నేను నీకు జీవితాన్ని ఇచ్చానో తెలియదు, కానీ ఏ రోజు నువ్వు నా ముందు బాధపడలేవు, ఏ బాధ ఉన్నా లోపలే అనుభవించావు, నన్ను బాగా అర్థం చేసుకున్నావు, నేను చాలా అదృష్టవంతుణ్ణి నీలాంటి భార్య నాకు దొరకటం అని చెప్తాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకండి అని శోభ ఏడుస్తూ అడుగుతుంది. ఆ తర్వాత అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. ఏంటండి ఎవరి కోసం వెతుకుతున్నారు అని శోభ అడుగుతుంది. ఏం లేదు అన్నట్టు తలూపుతాడు. ఇంతలోనే పక్కనే ఉన్న సిస్టర్, మేడం పేషెంట్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకండి, దయచేసి బయటకు వెళ్ళండి ప్లీజ్ అనగానే అందరూ బయటకు వెళ్ళిపోతారు.
అలా వెళుతుండగా ఈశ్వర్ ప్రసాద్ అమ్మ మైత్రి అని మైత్రిని పిలుస్తాడు. దాంతో మైత్రి ఆగిపోతుంది. ఇదిలా ఉంటే అరవింద్ అప్పుడే ఇంటికి చేరుకొని మయూక అన్న మాటలు తలుచుకొని పొగరు, డబ్బుందన్న బలుపు అంటూ తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న విక్కీ, ఈ కోపమేరా అప్పుడప్పుడు నీలో ఉన్న మంచితనాన్ని చంపేస్తుంది. మైత్రి గారు వచ్చి చెప్పగానే నువ్వు అసలు హాస్పిటల్కి వెళ్తావని, ఆయన్ని చూడటానికి వెళ్తావని మేము అనుకోలేము, కానీ వెళ్ళావు. మరి వెళ్ళిన వాడివి ఆయన్ని చూడకుండా ఎవరో ఏదో అన్నారని ఎందుకు తిరిగి వచ్చేసావురా? మానవత్వం లేదా నీలో అని అంటాడు విక్కీ. ఉంది కాబట్టే నేను ఆయన్ని చూడటానికి వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది వాళ్ళ మాటలు వింటుంటే ఆయన్ని కావాలనే నేను తోసేశానంట, నా వల్లే హార్ట్అటాక్ వచ్చిందంట. ఆ మాటలన్నీ నేను భరించలేకపోయాను, అందుకే తిరిగి వచ్చేశాను అంటాడు. ఎవరేమనుకుంటే నీకెందుకురా, నువ్వు చూడటానికి వెళ్ళావు కదా, సైలెంట్గా చూసి రావాల్సింది అని విక్కీ అంటాడు. రేయ్, వాళ్ళు అలా అంటుంటే అవి భరిస్తూ ఉంటే అది నిజమే అనుకుంటారా, అందుకే నేను సైలెంట్గా వచ్చేశాను. నా వల్ల పెద్దాయన మనసు గాయపడింది కదా, వెళ్ళి చూద్దామని వెళ్ళాను, అంతే, ఇంకేం లేదు అంటాడు అరవింద్. అంతేనా, ఇంకేం లేదా, ఒక్కసారి మా కళ్ళల్లోకి చూసి చెప్పు అంటాడు విక్కీ. ఏంట్రా ఒక ముద్దాయిని అడిగినట్టు అలా పదే పదే అడుగుతున్నావు అని అరవింద్ అడగ్గా, రే నువ్వెంత అవునన్నా కాదన్నా నువ్వు ఈశ్వర్ ప్రసాద్ కొడుకురా, నీలో ఉంది కూడా ఆయన రక్తమే, ఆయనంటే నీకు ప్రేముంది, కానీ లోపల దాచుకుంటున్నావు, పైకి లేనట్టు నటిస్తున్నావు అని చెప్తాడు. అలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే మైత్రి ఫోన్ వస్తుంది. కానీ అరవింద్ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. రే కాల్ లిఫ్ట్ చేయరా, ఎందుకు చేస్తుందో కనుక్కోరా అంటాడు విక్కీ. ఎందుకు, మీలాగే నన్ను ప్రశ్నించడానికి చేస్తుంటుంది, ఎందుకు ఇలా చేశావని. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఆ రాక్షస మూకతో నేను వేగలేను, అయ్యో అనుకోవడం నా తప్పు అని తలకేసి కొట్టుకుంటాడు అరవింద్. ఇది ఇలా ఉంటే లోపల ICUలో ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ ఈశ్వర్ ప్రసాద్ని చూడగానే, ఈశ్వర్ ప్రసాద్, అరవింద్ ఎక్కడున్నావు అరవింద్, అరవింద్ ఒక్కసారి రారా, నిన్ను చూడాలనిపిస్తుందిరా అని కలవరిస్తూ ఉంటాడు. దాంతో డాక్టర్ బయటకు వచ్చి అరవింద్ ఎవరు అని అడుగుతాడు. అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఈశ్వర్ ప్రసాద్ గారి కొడుకు అని మైత్రి చెప్తుంది. పేషెంట్ పదే పదే అరవింద్ అరవింద్ అని కలవరిస్తున్నాడు, అర్జెంటుగా అతన్ని పిలిపించండి, ఏదైనా మిరాకిల్ జరగొచ్చేమో, గండం గట్టెక్కొచ్చేమో అని చెప్తాడు. ఆ మాట విన్న మైత్రి కంటిన్యూగా అరవింద్కి ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు. అత్తయ్య ఎన్నిసార్లు ట్రై చేసినా అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు అని శోభాతో అంటుంది. మళ్ళీ కొంచెం సేపటికి డాక్టర్ హరి వచ్చి అరవింద్ వచ్చాడా అని అడుగుతాడు. రాలేదని చెప్పగానే ఎవరో ఒకరు వెళ్ళి అతనికి నచ్చజెప్పి తీసుకురండి, ఏమో అరవింద్ వస్తే పరిస్థితి మెరుగుపడొచ్చేమో, ఎంత వీలైతే అంత తొందరగా తీసుకురండి అని చెప్తాడు. ఆ అరవింద్ రానంటే వెళ్ళి కాళ్ళు పట్టుకుని బ్రతిమాలమంటారా అని అంటుంది మయూక. తప్పదమ్మా అంటాడు హరి.
అమ్మ మైత్రి, అరవింద్ నీ మాట అయితేనే వింటాడు, నువ్వు చెప్పమ్మా అంటుంది శోభ. అవును మైత్రి, నువ్వు వెళ్ళి ఎక్కడున్నా సరే అర్జెంటుగా అరవింద్ని తీసుకురా అని ఆనందరావు చెప్పగానే మైత్రి బయలుదేరుతుంది. అసలు అరవింద్ వస్తాడా అని అక్షిత అడుగుతుంది. ఎందుకు రాడు, తప్పకుండా వస్తాడు, తప్పకుండా వస్తాడు అని శోభ ఏడుస్తుంది. అవునమ్మా, మైత్రి వెళ్ళింది కదా తీసుకురావడానికి, మైత్రి మాట వింటాడు, తప్పకుండా వస్తాడు అని ఆనందరావు కూడా అంటాడు. ఇంతలోనే మయూక, మామ్ నాకెందుకో ఇక్కడ డాడ్కి సరైన ట్రీట్మెంట్ జరగడం లేదనిపిస్తుంది, మనం వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామా అని అడుగుతుంది. అదేంటమ్మా అలా అంటావు, ఇది హరిమావయ్య హాస్పిటల్, ఇక్కడ ట్రీట్మెంట్ సరిగా లేకపోవడం ఏంటి అని శోభ అంటుంది. లేకపోతే ఏంటి మామ్, సర్జరీ చేయకుండా వాళ్ళని కలవరిస్తున్నారు వీళ్ళని కలవరిస్తున్నారు, తీసుకురమ్మని చెప్పడం ఏంటి అని అనగా పక్కనే ఉండి పుల్లయ్య, నాకు కూడా అదే అనిపిస్తుందమ్మా, అదేదో సర్జరీ చేయొచ్చు కదా, ఎందుకు వీళ్ళు ఇంత నాటకాలు ఆడుతున్నారు అంటాడు. అప్పుడే ఆనందరావు పక్కనే ఉండి, సర్జరీ చేయడానికి తన బాడీ సహకరించడం లేదని డాక్టర్స్ చెప్తున్నారు కదమ్మా, మరి అలాంటప్పుడు సర్జరీ ఎలా చేస్తారు? అయినా సర్జరీ చేయడం అంటే మనిషి మీద నమ్మకం వదులుకోవడమే అంటాడు. ఇదిలా ఉంటే ఒక పక్క మైత్రి అరవింద్ ఇంటికి చేరుకుంటుంది. అప్పటికే అరవింద్ ఆలోచిస్తూ కూర్చుంటాడు. అరవింద్ని చూసి కోపంగా, విక్కీ, ఇంతకుముందు నేను మీ బాస్కి ఫోన్ చేశాను, ఫోను రింగ్ అయిన సౌండ్ వచ్చిందా రాలేదా అని అడుగుతుంది. దాంతో అరవింద్ బిజీగా ఉన్నాను, చూసుకోలేను అని చెప్తాడు. చూసుకోలేరా, కావాలనే అలా చేస్తున్నారా? ప్రతి మనిషికి మొండితనం ఉంటుంది, మరి ఇంత మొండితనమా? కన్నీళ్ళకు కూడా కరగనంత మొండితనమా? మిమ్మల్ని చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఈ మొండి మనిషితోనా నేను ఇన్నాళ్ళు స్నేహం చేసింది, కలిసి తిరుగుతుంది అనిపిస్తుంది అరవింద్ అంటూ ఏడుస్తుంది. ముక్కు మొహం తెలియని వాళ్ళ కష్టాలను చూసి కరిగిపోవడం మాత్రమే గొప్పతనం అనిపించుకోదు, సొంత మనుషుల కన్నీళ్ళు కూడా పట్టించుకోవాలి. ఇంతలోనే అరవింద్ అది అనేదో చెప్పబోతుండగా, సొంత మనుషులు ఎవరు అని పదే పదే అడగకు, ఇప్పటి వరకు మీకు చెప్పి చెప్పి అలసిపోయాను అంటుంది. ఒకసారి నేను కూడా చెప్పేది వినిపించుకో మైత్రి అంటాడు అరవింద్. నువ్వేం చెప్తావో నాకు బాగా తెలుసు అరవింద్, నన్ను కనడం తప్ప ఆయన నాకేం చేశాడు? రోడ్డు మీద వదిలేశాడు, అనాథం చేశాడు, ఇవే కదా నువ్వు చెప్పేది. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని కూడా అదే కదా అరవింద్, నీకు ఆ మనిషికి తేడా ఏంటి? జన్మనిచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే కన్నవాళ్ళ రుణం తీర్చుకోవాలి, అది మన ధర్మం, మన బాధ్యత. వాళ్ళు నాకేం చేశారు, నేను వాళ్ళకేమైనా చేయడానికి అని స్వార్థంగా ఆలోచించకూడదు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న నీ కన్న తండ్రి ఆ దేవుడి పేరు స్మరించడం లేదు, అరవింద్ అరవింద్ అంటూ నిన్నే తలుచుకుంటున్నాడు.
స్వర్గానికి వెళ్ళాలని ఆశపడట్లేడు, కన్న కొడుకును ఒక్కసారైనా చూడాలని తపన పడుతున్నాడు. అరవింద్ని రమ్మని చెప్పండి అంటూ కనపడిన వాళ్ళందరినీ చేతులు పట్టుకుని దీనంగా బ్రతిమాలుతున్నాడు. ఉంటాడో పోతాడో తెలియని ఆ మనిషి మీద ఇంకా ఈ కోపం ద్వేషం ఎందుకు అరవింద్? ఏం సాధిద్దామని? నీ చేయి తగిలితేనైనా ఆయన కోలుకుంటాడేమోనని అక్కడ అందరూ ఆశిస్తున్నారు. అర్థం చేసుకో. కావాలంటే ఆయన క్షేమంగా బయటకు వచ్చాక మళ్ళీ ద్వేషించు. ఉరితీసే ఖైదీకి కూడా ఆఖరి కోరిక అడుగుతారు. నీ కన్న తండ్రికి ఆ అదృష్టాన్ని కూడా దక్కనీయవా అని మైత్రి అంటుంది. ఆ మాటలకు అరవింద్ షాక్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.